మీరు పనిచేసి ఎప్పుడు ఇలా ఇదే పొలంలో కష్టపడ్డోళ్ళు, చేసుకున్న వాళ్ళు, నాగలు దున్నినోళ్ళు, ఒడ్లు చెక్కిన వాళ్ళు, అన్ని నాటేసుకొని కలుపులు కలిసిన వాళ్ళు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చేసినాం, అన్నీ చేసినాము, అన్నీ చేసినాము సారు.
ఇదంతా ఎట్లా అయిపోయింది? భూమి ఎడారి లెక్క అయిపోయింది.
బాధ, తిండి తినబుద్ధి అవుతలేదు, భూమి మీద నిద్రపడతలేదు.
చూడుర్రి గోస చూడుర్రి రైతులది.
ఈ ముసలోళ్ళము, కొడుకు కోడలు చచ్చిపోయిర్రి, ఇద్దరు పిల్లలు అయిర్రి. మా బతుకులు ఏం ఆలోచన లేదు సార్. కంట నిద్ర పడతలేదు, ఏది లేదు.
నిజంగా ఇట్లాంటి రైతులను చూసినాకనన్నా కనీసం నిజంగా ఆదుకోవాలి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినా, వేల కోట్ల ప్రాజెక్టులు కట్టినా కూడా ఈ రైతుల కోసం అని చెప్తారు కదా. మరి ఈ రైతుల కోసానికి ఆలోచన చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా. మరి ఎంత ఇచ్చినా తక్కువే అన్నప్పుడు కనీసం వీళ్ళు ఈ భూమిని మళ్ళీ సాగు చేసుకునే దశకు తీసుకొచ్చే బాధ్యత మాత్రం డెఫినెట్గా ప్రభుత్వం పైన ఉన్నది. ప్రకృతి విపత్తు కాబట్టి వీళ్ళు కూడా ఏం చేయలేరు. సో కనీసం పెద్ద మనసు చేసుకుని ప్రభుత్వం అన్న ఆదుకోవాలి. ఎకరానికి ఇంత చొప్పున్నో ఏదో ఒక రకంగా మరి గతంలో ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో సరే పంట మాత్రమే నష్టం జరిగేది కొన్నిసార్లు, ఆ పంట పూర్తో ఆ పెట్టుబడి పూర్తో ఇచ్చినా కూడా కొంత సరే రైతు ఒక్కోసారి ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది, కాలం కలిసి రాకపోతే కూడా నష్టం అవుతుంది కదా అని బాధపడతారు. కానీ ఇది మాత్రము ఈ భూమిని మళ్ళీ ఎట్లా సాగు చేసుకోమంటారని అడుగుతా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు రైతులు, గోసపడతా ఉన్నారు.
ఏడుతున్నాం సారు, ఏం బతుకులు ఆలోచన లేవు. ఏమైనా చేసుకోవాలనిపిస్తుంది.
అట్లా అనొద్దమ్మా, అట్లా అనొద్దు. చూద్దాం ప్రభుత్వం ఏమన్నా ఆదుకుంటే నిజంగా మనం ఏదైనా ఒకటి చేసుకుందాం.